ఇక గెలుపు ఎవరిది? నేడే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఫలితం మనం ఆల్రెడీ ఇప్పటిదాకా చదువుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్న ఉత్కంఠ, కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య టఫ్ ఫైటు, డిపాజిట్పై కన్నేసిన బీజేపీ, మరి జోరుగా కొనసాగిన బెట్టింగులు. మరి మరిన్ని గంటల్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలు వెలువడనున్నాయి. ఉదయం 8 గంటల నుంచే కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం అయింది. ఆల్రెడీ కొనసాగుతూ ఉంది. ఆల్రెడీ షేక్పేట్లో 2 రౌండ్ల ఆల్రెడీ రిజల్ట్ కూడా వచ్చేసింది. 1144 ఓట్ల ఆధిక్యతతో కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ లీడ్లో ఉన్నట్లు కూడా మనకు తెలుస్తూ ఉన్నది. అయితే ఇక్కడ ఏంటంటే చెప్పన, రాత్రికి రాత్రే మారిపోయింది ఆ ఆధిక్యత రావడానికి. వాస్తవానికి ఎగ్జిట్ పోల్స్ బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా వస్తుందని చెప్పినాయి. నేను అసలు నాకు బీఆర్ఎస్ పార్టీ అంటేనే నాకు ఆల్రెడీ ఈడిదాకా కోపం, ఎందుకంటే వాళ్ళు చేసిన కళాకారులకు దగా.